శ్రీ సూర్యనారాయణమూర్తి రధసప్తమి మహోత్సవానికి అనకాపల్లి రాజుపాలెం గ్రామం ముస్తాబవుతోంది. ఈ నెల ఇరవై ఐదున ఆదివారం ఉదయం మూడు గంటల నుంచి ఆలయం అర్చకులు కళ్యాణ కుమారాచార్యుల ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు, రథోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహించనున్నట్లుగా ఆలయ కమిటీ ప్రతినిధులు తెలిపారు. ఈ సందర్భంగా ఉత్సవ కరపత్రాన్ని విడుదల చేశారు. ఆలయ నిర్మాణ ప్రధానను మొదలుకొని ఆలయ అభివృద్ధికి సహకరించిన అఖిలపక్ష పార్టీ నేతలకు వారు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆదివారం జరగనున్న ప్రత్యేక కార్యక్రమాలు వివరించారు. శ్రీ సూర్యనారాయణమూర్తి ఆలయ కమిటీ గ్రామ ప్రజల సౌజన్యంతో జబర్దస్త్ డైనమిక్ డాన్స్, బుర్రకథ, ఇరవై మంది కళాకారులతో తప్పెటగుళ్ళ తోడు పెద్దు సేవ, అనకాపల్లి పీల పద్మ సౌజన్యంతో రెండు వందల మంది కళాకారులతో భక్తరస కోలాటాలు, ఇరవై మంది రాజమండ్రి కళాకారులతో నమో వెంకటేశాయ నృత్య ప్రదర్శన, బండారు రమణ ఆదిబాబుల సౌజన్యంతో సుమారు ఇరవై వేల మందికి ఉచిత భోజన సదుపాయం కల్పించనున్నారు. తిమ్మరాజుపేటకు చెందిన స సరీసా శ్రీనివాసరావు రమాదేవి దంపతుల సౌజన్యంతో భక్తులకు ప్రసాద వితరణ, సాయంత్రం అనకాపల్లి చక్రవర్తి సౌజన్యంతో భక్తరస సంకీర్తన కోలాటం, గాజువాక వారి భక్తి భక్తరంజని కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు.
ఓం నాభ్య ఆసీంతరిక్షం
దేవుడు బ్యాక్గ్రౌండ్ పడుతుంది కదా ఇక్కడైతే. మీరు నుంచుంటే మా వాడు అక్కడి నుంచి చేస్తారు.
రక్తాంబరం రక్తవర్ణం రక్తరక్తాభ్యవిష్టపం ఛాయాశక్తి సమాయుక్తం గృహిణిసూర్యమహం భజే. ఉషాపద్మిని సమేతంగా బ్రహ్మాద్రిగిరి మీద అనకాపల్లి మండలం రాజుపాలెంలో వచ్చిన శ్రీ సూర్యనారాయణ స్వామి వారి రథసప్తమి మహోత్సవం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదో తారీఖు ఆదివారం నాడు అత్యంత వైభవంగా నిర్వహించడానికి ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. శ్రీ స్వామివారు రెండు వందల యాభై సంవత్సరాల పూర్వమే ఇక్కడ వెలిసి ఉన్నారు. అయితే దీనికి దేవాలయ నిర్మాణం చేయడం అనేది రెండు వేల పదిలో పూర్తయ్యి శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామివారి మీదుగా స్వామివారి ప్రతిష్టాపన జరిగింది. అప్పటి నుంచి కూడా రోజు కూడా దినదినాభివృద్ధిగా సూర్యనారాయణ స్వామివారి ఆలయం అభివృద్ధిలో జరుగుతోంది.
మీరు అలా వెనక్కి.
బ్రహ్మాద్రిగిరి రాజుపాలెం గ్రామంలో వెలసి ఉన్నటువంటి శ్రీ సూర్యనారాయణమూర్తి దేవాలయం గత ఇరవై ఆరు సంవత్సరాల నుండి ఈ అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తూ ఈ స్వామివారి అభివృద్ధికి ఇది స్వయం రూపమైనటువంటి స్వామివారు సూర్యనారాయణమూర్తి. గత మూడు వందల సంవత్సరాల క్రితం మా తాతలు ముత్తాతలు కూడా ఈ స్వామివారికి ఇక్కడ వెలిసినట్టు స్వామివారు ఈ స్వామివారికి అభివృద్ధికై మొట్టమొదటిసారిగా మాకు సహాయ సహకారాలు అందించినటువంటి గంటా శ్రీనివాసరావు గారు, పర్చూరు భాస్కర్ గారు ఆ రోజుల్లో మూడు లక్షల ఎనభై వేల రూపాయలు ఇచ్చి ఒక చిన్న మండపం అనుకున్నాం. దానికి ఉన్న నేతలు కొంత రామకృష్ణ గారు ఒక ఆ రోజుల్లో ఇరవై ఏడు లక్షల రూపాయలు ఇచ్చి రోడ్డు వేయడం, మన చేపుల శారదాం గారు గ్రావెల్ రోడ్డు ప్రారంభం చేసి ఈ రోజు ఇంత వైభవంగా స్వామివారి అభివృద్ధి జరిగిందంటే కీర్తిశేషులు కొంతాల బాబురావు గారు, మాజీ చైర్మన్ గారు, ఆయన అడుగుజాడల్లో మీ అందరికీ కూడా ఈ ఇరవై ఇరవై ఆరు సంవత్సరాలు బట్టి కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి. జై శ్రీమన్నారాయణ. మనం మనకి ఉదయాన్నే వెలుగునిచ్చిన ఆ సూర్యభగవానుడు ఈ రాజుపాలెం గ్రామం, అనకాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా, AndhraPradesh లో నిలిచి మాకు చాలా ఆనందకరం. మరి దరిదాపుల ఓ లక్ష నుంచి లక్ష యాభై వేల మంది జనం దర్శనానికి వస్తారని అంచనా వేశాం. దినదిన అభివృద్ధి చాలా భారీగా జరుగుతుంది. మాకు అనకాపల్లి.